Hello my lovelies, welcome welcome back to my channel, welcome back to new video. ఇవాళ మనం Arya collections కి వెళ్తున్నామండి. ఇన్స్టాగ్రామ్ లో సూపర్ వైరల్ అండ్ hyped గా ఉంది కదా, సో ఆ hype అంతా worth కాదా అనేది చెక్ చేసేద్దాం పదండి. ఇన్ఫాక్ట్ ఆ hype చూసి నేను కూడా వెళ్తున్నానండి. కొంత పెళ్లి షాపింగ్ అయితే ఉంది అండ్ sarees కనుక నిజంగా నచ్చితే నేను కూడా కపుల్ ఆఫ్ sarees అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. నేను అక్కడి నుంచి ఏం sarees పర్చేస్ చేశాను అనేది ఎండ్ ఆఫ్ the వీడియోలో మీకు చూపించేస్తాను. So stay tune till end of the video. By the by, if you're coming to my channel for the first time, hi hello, నా పేరు స్నేహ. నేను fashion, lifestyle, beauty, makeovers ఇలాంటి టాపిక్స్ పైన అయితే వీడియోస్ చేస్తుంటాను. ఇప్పటి వరకు మీరు కనుక నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియోస్ ఎప్పుడు పెట్టినా కూడా you'll get notified. I'm sure you'll love it here. With that, let's get into the video. ఈ ప్లేస్ అయితే చూసేశారు కదండి, Arya collections. యాక్చువల్ గా బిల్డింగ్ ఎలా ఉంది, స్పేస్ ఎలా ఉంది అని చెప్పి కంప్లీట్ సున్సాన్ అయితే అనిపించింది అనమాట. చాలా లాంగ్ ట్రావెల్ చేశాము. That ORR లో ట్రావెల్ చేశాను కాబట్టి నాకు అరౌండ్ ఫిఫ్టీ మినిట్స్ అయితే పట్టింది ఇక్కడికి రావడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంచిపట్టు collections చెక్ చేస్తున్నాను. నాకు ఇక్కడ collections కానీ లేకపోతే ఈ స్పేస్ కానీ చూసిన తర్వాత నాకు అనిపించిన ఫస్ట్ ఇంప్రెషన్ అయితే నేను మీకు షేర్ చేస్తున్నానండి. అలాగే sarees గురించి కూడా జెన్యున్ గా నాకు ఏమనిపించింది ఇక్కడ collections కానీ ప్రైసెస్ కానీ అవన్నీ కూడా మీకు చెప్తాను. ఇక్కడ కంచిపట్టు sarees చూస్తూ ఉంటే నాకు బాందిని saree కనిపించింది అనమాట. నాకు బాందిని sarees లేవు, సో ఒకటి ట్రై చేద్దాం అని చెప్పేసి ఇక్కడ collections చెక్ చేస్తున్నాను. అండ్ క్వాలిటీ అండ్ ఆల్ కూడా ఎలా ఉంది, saree ఎలా వచ్చింది అని చూస్తున్నాను. సచ్ ప్రిటీ కలర్ కదా, these days this is my favourite colour. Me favourite colour ఏంటి? కమెంట్ సెక్షన్ లోకి రండి, మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్నది ప్యూర్ కంచిపట్టు sarees. సిక్స్ థౌసండ్ రూపీస్ అయితే కోట్ చేశారండి. Then discount కూడా ఉందని మాకు లాస్ట్ లో తెలిసింది. That was you know beautiful surprise. ఈ క్రీమ్ కలర్ saree అయితే నాకు చాలా క్లాసిక్ గా అనిపించింది, చాలా బాగుంది. అండ్ then ఇప్పుడు నేను చూస్తున్న saree వచ్చేసి దీనిపైన మీనాకారి వర్క్ వచ్చింది అనమాట, ఆరెంజ్ పైన. ఈ saree కూడా చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది. క్వాలిటీకి ప్రైస్ కి అయితే కంచి పట్టు sarees అయితే I'm sure అండి చాలా బాగున్నాయి. నెక్స్ట్ మేము ఇక్కడ సెమీ గద్వాల్ sarees చూస్తున్నాము. సెమీ గద్వాల్ sarees లో చాలా మంచి మంచి కలర్స్ అయితే కనిపించినాయండి. బట్ ఏంటో నాకు చూడగానే కొంచెం ఓల్డ్ ఫీలింగ్ అయితే అనిపించింది అనమాట. అంటే లైక్ చాలా రోజులు పక్కన పెట్టేసి లైక్ స్టేల్ sarees లాగా అయితే అనిపించినాయి. అవే చూస్తున్నాను అనమాట. వాటిలో నుంచి ఏమైనా sarees పిక్ చేసుకోవచ్చా, ఏమైనా బాగుంటాయా అని చెప్పి అందులోనే లైక్ కొన్ని collections చూస్తున్నాము. అందులో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. చెక్స్ వెరైటీ కొంచెం ప్లెయిన్ వచ్చింది, లేకపోతే బుటాస్ వచ్చినాయి. సో ఆ వెరైటీస్ అన్ని చూస్తున్నాము. కొన్ని బనారసి వీవింగ్ ఉంది, కొన్ని కోటా లైట్ వెయిట్ sarees కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి purple the Kota light weight saree అనమాట. Not a new pattern but colour బాగుంది అని చెప్పి చూస్తున్నాను.
ఇప్పుడు మీరు చూస్తున్న saree అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ saree నేను పర్చేస్ చేశాను. సో ఇదంతా చెక్స్ చెక్స్ వచ్చిందనమాట. గ్రీన్ మనకి కాంట్రాస్ట్ లో వచ్చింది. బార్డర్ కి కూడా మనకి డిఫరెంట్ గా డిజైన్ వచ్చింది. బార్డర్ లో రెడ్ పార్ట్ చూస్తున్నారు కదా, అక్కడ థ్రెడ్ వీవింగ్ వచ్చిందనమాట. సో సంథింగ్ డిఫరెంట్ గా అనిపించింది. అండ్ ఈ లుక్ యాక్చువల్ గా ఈ saree మనం బ్రాహ్మిన్స్ వేసుకునే sarees ఉంటాయి కదండి, వాళ్ళు కట్టుకుంటారు కదా. సో మనం మూవీస్ లో చూస్తుంటాం, ఆ టైప్ లో మనం లుక్ అయితే రీక్రియేట్ చేయొచ్చు అనమాట. సో చాలా బాగా నచ్చింది. సో ఆ saree అయితే పక్కన పెట్టాము. ఈ షాప్ లో నాకు అస్సలు నచ్చని విషయం ఏంటో తెలుసా? sarees మనమే వెళ్ళి వెతుక్కొని తీసుకొని రావాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇన్స్టా రీల్స్ లో చూపిస్తారు చూడండి, బాక్స్ ఓపెన్ చేసేటప్పుడు ఆడవాళ్ళందరూ వెళ్ళిపోయి గుంపుగా ఇలాగ sarees లాక్కోవడం, ఇవన్నీ సేమ్ థింగ్ జరుగుతుంది అనమాట. ఏం జరుగుతుంది, ఎందుకు అలా లాక్కోవాలి, I don't understand. Actual గా saree ఏంటో కూడా చూడకుండా లాగేసుకుంటున్నారు అనమాట. చాలా you know irritating గా అనిపించింది నాకు అదంతాను. పీస్ఫుల్ గా వెళ్ళి షాపింగ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ షాప్ అస్సలు నచ్చదండి. నాకు కూడా అస్సలు నచ్చలేదు. బట్ అంత దూరం వెళ్ళాం కదా అని చెప్పి అందులో నుంచి కొన్ని నచ్చిన sarees అయితే పిక్ చేసుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి సెమీ గద్వాల్ sarees అనమాట. మీరు ఇంతకు ముందు వీడియోలో కూడా చూసారు కదా. ఇవి మాకు అరౌండ్ సెవెంటీన్ ఫిఫ్టీ అయితే పడింది. ఓకే, ఇక్కడ వరకు అయితే బానే ఉంది. బట్ ఏదో వీళ్ళు చాలా హోల్సేల్ లో చాలా తక్కువ ప్రైస్ లో అయితే sarees ఏమీ ఇవ్వట్లేదండి. జనరల్ గా మార్కెట్ లో మనకి ఎలా అయితే ప్రైసెస్ దొరుకుతున్నాయో సేమ్ అదే ప్రైస్ అనిపించింది. బట్ కంచి పట్టు sarees లో అయితే యా ఓకే, కొంచెం రీజనబుల్ గా అయితే అనిపించింది. మీరు కూడా ట్రై చేస్తారా? కమెంట్ సెక్షన్ లో చెప్పండి. చలో మరి నా జెన్యున్ review చూసేసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.